నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 7వ తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు, కూటమి నాయకులందరూ కూడా మొన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో చేనేతలకి, మొగ్గనేసే కార్మికుడికి, కళాకారుడికి 200 యూనిట్లు చొప్పున ఉచితంగా ఇచ్చేదానికి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా పవర్లూమ్ కార్మికుడికి కూడా 500 యూనిట్లకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా చేనేతలు మరి వారు జీవన ప్రమాణాన్ని పెంపొందించేదానికి మరి కూటమి ప్రభుత్వం అటువంటి సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ 6 పథకాలతో పాటు చేనేతలకు ప్రత్యేకంగా ఈనాడు మరి 25,000 రూపాయలు సంవత్సరానికి నేతన్న నేస్తం పేరుతో, నేతన్న భరోసా పేరుతో నేతన్నలకి 25,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి చేనేత నేసే బట్టలకు కూడా ఉచితంగా GST 5% కేంద్ర ప్రభుత్వం చేనేతల మీద విధించింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వమే మరి భరించే విధంగా ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి చేనేతలకి వరాలు జల్లు కురిపించింది. మరి అదేవిధంగా ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా, ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మరి అన్ని కార్యక్రమాలు చేపడటం జరిగింది. అంతేకాకుండా ఈ రాష్ట్ర మరి చేనేత పితామహుడు మరి ప్రగడ కోటయ్య గారు ఈ రాష్ట్రంలో చేనేతల కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఆయన్ని గుర్తించుకొని ఈ రాష్ట్రంలో ఆయన జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పండగగా ఆయన పేరు మీదుగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అంతేకాకుండా టిడ్కో గృహాల దగ్గర మరి మా ప్రీతం యువ నాయకుడు మరి నారా లోకేష్ బాబు గారు టిడ్కో గృహాల దగ్గర భారీ ఎత్తున మంచి పార్కుని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ పార్కులో మరి ప్రగడ కోటయ్య గారి విగ్రహాన్ని పెట్టేదానికి కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మరి చేనేతకి సంబంధించినటువంటి నాయకులు విగ్రహాలు కూడా పెడతాం చాలా హర్షణీయం. ఈ విధమైనటువంటి పరిపాలన ఏనాడు కూడా ఏ ప్రభుత్వం కూడా చేయలేదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండ.
అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో ఏదైతే ఉందో మన IT శాఖ మాచుల వారు నారా లోకేష్ గారు గత సూపర్ 6 సమయంలో మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవడం కొరకు మొన్న చేనేత దినోత్సవం రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి ఇచ్చేశారు. ఆ విచ్చేసిన సందర్భంలో చేనేతలకి 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇస్తానన్నారు. అదేవిధంగా పవర్లూమ్స్ వాళ్ళకి 500 యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇస్తానన్నారు. అదేవిధంగా 25,000 చేశారు. ఇంతకుముందు 24,000 ఇచ్చేవాళ్ళు, దాన్ని 25,000 చేసిన సందర్భం కూడా మన చేనేత దినోత్సవం రోజు మన చంద్రబాబు నాయుడు గారు మన మంగళగిరిలో ప్రకటించారు. ఏ మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టడం కొరకు చంద్రబాబు నాయుడు గారిని మన లోకేష్ గారు పట్టుబట్టి మా చేనేత వాళ్ళకి ఉన్నతంగా ఉండాలి అని చెప్పేసి అనే భావంతో ఏది కావాలంటే అది ఇచ్చే విధంగా మనందరికీ తెలుసు. ఆయన మాట ఇచ్చారంటే మాట తప్పరు. చేనేతలు నేను ఏంటి చేనేతలకి నేను దత్తత తీసుకుంటాను అన్నారు. అది వేరే విధంగా భావించిన ప్రతి ఒక్కళ్ళు దత్తత తీసుకునేది ఏంది, మేము అనాథలమా అన్నారు. అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తానన్న సందర్భం మనందరికీ గమనించాలి. అంటే ఇప్పుడున్న పరిస్థితులు మనందరికీ తెలుసు. నిరుపేదలు ఉన్నారు. ఆ నిరుపేదల్ని ఉన్న స్థితికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో P4 అనే కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. P4 అంటే ఒక బాగా ఉన్నవాళ్ళు ఒక ఫ్యామిలీనో ఒక సంస్థను తీసుకొని దాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. అలాంటి విధి విధానాలనే లోకేష్ గారు మన చేనేతల్ని ఇక్కడే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా వృద్ధి చెందాలనే ఉద్దేశంతో, ఇంటర్నేషనల్ మార్కెట్ చేయాలనే ఉద్దేశంతో వెబ్సైట్ రన్ చేయడం కానీ, అదేవిధంగా టెక్నాలజీని పెంచడం కానీ చేస్తున్నారు. టెక్నాలజీ ద్వారా ఒక్కళ్ళు 5,000 10,000 సంపాదించే వాళ్ళు ఇప్పుడు 20,000 30,000 సంపాదించే స్థితికి వచ్చారంటే నమ్మశక్యం కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చేనేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బాగుంది మా శారీస్. అదే విధంగా బ్రాహ్మణి గారు కట్టుకొని ఒక శారీని కట్టుకోగలనే ఆవిడకి కట్టుకోగలనే చేనేతల దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి ఒక్కొక్కరి దగ్గర 1000 శారీస్ పోవడం అంటే అతిశయోక్తి కాదండి. మా షాపులోనే మేమే ఒక 1000 అమ్మాము. ఓన్లీ ఒక డిజైన్ ఒకే కలర్ శారీని అన్ని అమ్మడం అంటే సామాన్యమైన విషయం కాదు. అలాంటిది ప్రతి ఒక్క షాపుల్లో కూడా ఆ శారీని అమ్మడం చూశాను నేను. ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉన్నారు. బ్రాహ్మణి కట్టుకున్నారు అంటే అదే శారీ కావాలని చెప్పేసి ఆర్డర్ పెట్టి ఆన్లైన్ లో తీసుకోవడం కూడా చూశాను నేను. మా దగ్గర మేము అమ్మాము. అదే విధంగా ప్రతి ఒక్క చేనేత పరిశ్రమ ఉన్నోళ్ళు, షాపులు ఉన్నోళ్ళు అమ్మిన సందర్భం కూడా నేను చూశాను. అందుకని ఇంత గట్టిగా చెప్తున్నాను. మన లోకేష్ గారు చెప్పారు, ఆ ఒక్కసారి 100 కొన్నారని చెప్పేసి 100 కాదండి, వేల సంఖ్యలో వెళ్ళి నేర్పించిన వాళ్ళు కూడా ఒక్కొక్కటి ఆర్డర్ మీద వందల వేలు నేర్పించినాము, మేమే నేర్పించాము. కాబట్టి చేనేతను వృద్ధి చెందాలని, వృద్ధి చేయాలని చెప్పి ఉద్దేశంతోనే లోకేష్ గారు దత్తత అన్న మాటకి పెడర్థాలు చేసిన వాళ్ళందరికీ బుద్ధి చెప్పినట్టుగా ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు వాళ్ళే నోటు ఎల్ల వేసుకొని ఏంటి ఎంత పని చేస్తున్నారు.
Thank you CM sir, thank you Pawan Kalyan గారు, thank you Lokesh Babu గారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేతన్నలకి నిజంగా పండుగ వాతావరణం రోజులు వచ్చాయి. దేనికంటే ఏదైతే మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచిన దాంట్లో ప్రధాన భూమిక వహించినటువంటి చేనేతల్ని దృష్టిలో పెట్టుకొని సీఎం గారికి పదే పదే చెప్పి మనం నేతల్ని వాళ్ళ ఆదరణ కోసం మనం కట్టుబడి ఉండాలని చెప్పి లోకేష్ గారు ఇనిషియేట్ తీసుకొని ఈ రోజున మంగళగిరి ఒకటే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నేతన్నలందరికీ కూడా ఉపయోగపడే విధంగా నేతన్న భరోసా కింద దాదాపు 25,000 రూపాయలు భరోసా పథకం ప్రకటించారు. అలాగే ఈ రోజున రాష్ట్రంలో ఉన్న నేతన్నలందరికీ కూడా ఒక మంచి భరోసా వచ్చే విధంగా 200 యూనిట్లు నేత కార్మికులు కళాకారులకి ఇంటికి 200 యూనిట్లు ఒక ఉచితంగా ప్రకటించారు. అలాగే మరమగ్గాలు చేసే వాళ్ళు కూడా 500 యూనిట్లు ఉచితంగా ప్రకటించారు. నిజంగా ఈ రోజున నేతన్నలకు ఒక మంచి శుభపరిణామం. దేనికంటే గత ప్రభుత్వంలో మనం చూసాం, నేసే వాళ్ళందరినీ కార్మికులుగా ఒక ఓటు బ్యాంక్గా చూసారు తప్పితే ఎక్కడ ఏ గౌరవం లేదు. ఈ రోజున చేనేతలు ఒక మంచి గౌరవంగా మనం అనుకోవాలంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చేనేత కార్మికులు కాదు కళాకారులను ఆ రోజున ప్రకటించారో దాని అదే దారిలో ఈ రోజున మా లోకేష్ గారు కూడా చేనేతలు కార్మికులు కాదు కళాకారులు గుర్తించి ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కళాకారులు ఎటువంటి ఆదరణ కల్పించాలని చెప్పి ఈ రోజున ప్రతి క్షణం ఆలోచిస్తున్నా ఉన్నారు. ఈ రోజున నిజంగా మేమందరూ చేనేతలందరూ కూడా ప్రభుత్వానికి, అలాగే కూటమి ప్రభుత్వానికి, అలాగే సీఎం గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు మోడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.